Guntur నగరానికి చెందిన ప్రముఖ Ycp నాయకులు తాడిశెట్టి మురళి పార్టీకి రాజీనామా చేసిన సుదీర్ఘ కాలం తర్వాత Tdp తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శుక్రవారం తాడిశెట్టి మురళితో పాటు అతని అనుచరులకి Tdp కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. Guntur ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థులు మొహమ్మద్ నసీర్, గళ్ల మాధవి, బూర్ల రామాంజనేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సోదరులందరూ ఆలోచించాలి. బడుగు బలహీన వర్గాలకి నిజమైన రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి రాజకీయంగా ఆర్థికంగా మన పైకి తీసుకొస్తాం జరిగింది. పటేల్ పట్వారి వ్యవస్థ కానివ్వండి, ఇంకొక వ్యవస్థని తొలగించి రాజ్య అధికారాలు బీసీ సోదరులకు ఇస్తాం జరిగింది. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ స్థాపించడం జరిగింది. ఉప కులాల వారిగా కార్పొరేషన్ స్థాపించడం జరిగింది. మెరుగైన పనిముట్లు అందిస్తాం కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. బీసీ సోదరులందరూ ఆలోచించాలా, ఆనాడు ఆదరణ పథకం ద్వారా మెరుగైన పనిముట్లు అందజేశారు. ఏకంగా మనలో ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం అందజేసేది. ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చేది తెలుగుదేశం పార్టీ. భోజనం చేయాలంటే అన్న క్యాంటీన్ ద్వారా భోజనం కూడా పెట్టింది తెలుగుదేశం పార్టీ. కానీ ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగు ఒక్క అవకాశం మాయ మాటిని మనందరం మోసపోయాం. వాస్తవంగా తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన నటుడు. ఆయన సినిమాల్లోకి వస్తే బాలయ్య బాబు గారికి, పవనాలకి అద్భుతంగా పోటీ పడతాడు. ఏమన్నాడు? రెండు వేల పద్నాలుగులో తండ్రి శవం వాడుకున్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ శవాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఏకంగా పెన్షనర్స్ శవాలు వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.